హిందువుల పరిస్థితి ఎట్టయిందంటే
అనాథలు సార్ హిందువులు భారతదేశంలో.
100%.
ప్రపంచంలో హిందూ అనేటటువంటి వాడు అనాథ. వీడికి ఒక దేశం లేదు, ఒక చట్టం లేదు. ఒక చట్టము, ఒక దేశము, ఒక న్యాయ వ్యవస్థ, నీ వెనక నిలబడి మాట్లాడేటటువంటి సిస్టము ప్రపంచంలో ఏ హిందూకు లేదు.
ఇంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు, ఇంతమంది మేము చాలా తెలివి గల వాళ్ళము, తొక్కలో తెలివి.
తెలియగలము అని చెప్పు పనికిరా.
ఇంత భయంకరమైనటువంటి అన్యాయం జరుగుతుంటే నోరెత్తని ఎదవ తెలివి ఎందుకండి?
అరే ఒక్క పెన్ను వక్ఫ్ బోర్డ్ యాక్ట్ని చింపి పక్కన పడేసి it's a called society, గవర్నమెంట్కి రిలేటెడ్ కాదు. గవర్నమెంట్ రిలేటెడా హిందూ అమెండ్మెంట్ యాక్ట్ ఎలా ఉంటుందో అట్లనే వక్ఫ్ అమెండ్మెంట్ యాక్ట్ కూడా అట్లనే చేయాలి, అంతే. హిందువులకో న్యాయం, ముస్లింలకో న్యాయం, ఇది ఎండోన్మెంట్ కదా హిందువులు.
నీకు ఇంకప్పుడు సెక్యులర్ దేశం ఎందుకైంది ఇది?
ఎందుకే అసలు ఆర్టికల్ 27 ప్రకారం నేను ఇంతకుముందు చెప్పింది అదే రాజ్యాంగ విరుద్ధం అని చెప్పడానికి కారణం ఏంటంటే, ఆర్టికల్ 27 ప్రకారం ప్రభుత్వము ఏ మతపరమైనటువంటి